Hi friends. Hi friends.
Hi friends, ఈరోజు మా పాప అద్వికని ఐమాక్స్కి తీసుకెళ్ళడం జరిగింది. అది ఎక్కడో తెలుసా ఫ్రెండ్స్? ట్యాంక్ బండ్ పక్కనున్న మన Prasad imax. మా పాపకి gaming అంటే చాలా అంటే చాలా ఇష్టం. gaming కోసం స్కూల్కి వెళ్తా అంటది, gaming కోసం అన్నం తింటుంది, gaming కోసం హోమ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తుంది. అట్లా gaming అంటే పిల్లలకు ఇంట్లోనే ఉండి బోర్ కాకుండా చాలా టైం పాస్గా ఎంజాయింగ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. దాంట్లో ఈ ఫిషెస్ గేమ్స్ అని చెప్పేసి షూటింగ్ అని అన్ని ఫన్నీ ఫన్నీ యాక్టివిటీస్ వాళ్ళ పాపతో చేస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు మా advika పాప ఎలా యాక్టింగ్ చేస్తుందో చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ పిల్లలు కూడా ఉంటే అప్పుడప్పుడు మీరు ఇలా చిన్న ఐమాక్స్కో ఎక్కడో మనకు అవైలబుల్ ఉన్న దాంట్లో తీసుకొని వెళ్తే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంతో ఖర్చు చేస్తాం పిల్లల కోసం, చేస్తే వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది. చూడండి ఫ్రెండ్స్, గన్ షూటింగ్ ఎలా చేస్తుందో. తనకి ఇవన్నీ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు గన్ షూటింగ్. మా పాపకి గన్ షూటింగ్ అయినా ప్లేయింగ్ అయినా చాలా ఫేవరెట్ గేమ్స్ ఉంటాయి. అండ్ తను హ్యాపీనెస్గా అసలు తన కళ్ళల్లో కానీ తన ఎంత యాక్టివ్ అంటే ఫుల్ యాక్టివ్ అయిపోతుంది. అసలే హైపర్ యాక్టివ్, ఇంకా గేమింగ్కి వెళ్ళంగానే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం తనకు వచ్చేస్తుంది. చూడొచ్చు ఎలా గేమ్స్ ఆడుతుందో చూడండి. ఈ గన్ షూటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా advika పాప స్నో గేమ్కి వెళ్ళింది. అక్కడ స్నోని ఎట్లా చేస్తుంది చూడండి. అక్కడ అటు ఇటు అటు ఇటు తిప్పుతూనే ఉంది, కానీ తన వల్ల కావట్లేదు, ట్రై చేస్తూనే ఉంది. చూడొచ్చు మీరు ఎంత ఫన్నీగా చేస్తుంది యాక్టివిటీస్ అన్నీ. అసలు మనకు రియాలిటీలో అయితే చాలా నవ్వు వస్తుంది. మీరు కూడా చూసి ఎంటర్టైన్ అవ్వాలి, నవ్వుకోవాలని చెప్పేసి ఈ చిన్న చిన్న కిడ్స్ ఏదో చిన్న చిన్న హ్యాపీనెస్ని నేను రికార్డ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు ఎంత బాగా చేస్తుందో. మీరు ఎంత స్నో గేమ్ అనేది ట్రై చేస్తూనే ఉంది, తనకు అవ్వట్లే. మళ్ళీ అటు వెళ్ళిపోయింది తను వాళ్ళ పప్పకి ఇచ్చేసి. చూసారా అక్కడికి వెళ్ళిపోయింది, రన్నింగ్ చేసింది. ఎంత ఫన్నీ యాక్టివిటీ, అన్నీ ఫన్నీగా చేస్తుంది. నెక్స్ట్ తర్వాత ఈ స్నో గేమ్ తర్వాత తను వాళ్ళ పప్పకి ఇది చేసి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ తనని ఫాలో చేస్తూ మళ్ళీ కార్ గేమ్ రేసింగ్ డ్రైవింగ్ చేయడం చాలా ఇష్టం. రియాలిటీలో కూడా కార్ డ్రైవ్ చేస్తుంది కూర్చొని కార్ సీట్లో. ఇప్పుడు దాన్ని కాకుండా గేమింగ్లో కూడా దాన్ని అనుసరించే డ్రైవ్ చేయడం జరిగింది. చూసారా ఎటు పోతుందో తెలియదు కానీ డ్రైవ్ మాత్రం చేస్తుంది. అది కరెక్ట్ పోతుందా రాంగ్ పోతుందా తెలియదు, చేస్తుంది. తన హ్యాపీనెస్ కోసం అనేది ఈ చిన్న చిన్న హ్యాపీనెస్ మూమెంట్స్ అన్నీ. ఇతను ఇప్పుడు హార్సింగ్ అది అయిపోయింది, నెక్స్ట్ హార్సింగ్కి వచ్చింది. ఎలా కూర్చుని చూడండి, చిన్న గుర్రంలో ఎట్లా కూర్చుని చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఎంత మంచిగా కూర్చుంది చూసి. ఇంకా దానికి మూమెంట్ ఇస్తుంది, ఎక్స్ప్రెషన్స్, ఆ ఎక్స్ప్రెషన్ చూడొచ్చు మీరు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అంటే. ఇంటికాడ మాత్రం ఈ హ్యాపీనెస్ ఉండదు, మాల్లో ఉన్నంత హ్యాపీనెస్ చూడొచ్చు. ఇంకా 10 గంటలైనా అక్కడనే ఉంటా అంటది, రాదు అక్కడ నుంచి. చూడండి అవి ఎలా చేస్తుంది. ఇంకా ఎక్స్ప్రెషన్స్కి బాయ్ కూడా చెప్పింది ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు నెక్స్ట్ ఈ జారుడు బండ, అసలు దీన్ని అసలు ఇదంటే చాలా ఫేవరెట్. తన బాల్స్లో ప్లే చేస్తుంది, లేస్తుంది, మళ్ళీ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్ మీకు.
సిగ్నల్ ఇస్తుంది, చూడండి చూస్తున్నారా లేదా అని చెప్పేసి పేరెంట్స్కి. మళ్ళీ రివర్స్లో వెళ్తుంది తను, బ్యాక్ నుండి వెళ్ళది, ఉల్టా. Advika is Advika kid entertainment చాలా చేస్తుంది. మీరు కొంచెం చూసి ఎంటర్టైన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మా వీడియోస్ అన్నీ మాకు సపోర్ట్ చేయాలి, మా అద్వికకు లైక్ చేయాలి, సబ్స్క్రిప్షన్ కూడా చేసుకోవాలి మీరు. ఎప్పుడే చిన్నపిల్లల హ్యాపీనెస్ కోసమే కదా, ఒక చిన్న లైక్ మా అద్వికకు ఇవ్వండి. ఇప్పుడు తను ఈ గేమ్ ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకొకటి కావాలని చెప్పి వాళ్ళ పప్పకి చెప్తుంది. సంథింగ్ సంథింగ్ చెప్తూనే ఉంటుంది, ఒకటి కాగానే ఒకటి, ఒకటి కాగానే ఒకటి. ఇప్పుడు ఆ బౌలింగ్లో ఆడుకున్న తర్వాత నెక్స్ట్ తనకి ఎక్కడో ఏదో కనిపించింది, మళ్ళీ అటు తనకి ఇంట్రెస్ట్ పడిపోయింది. ఇక ఇది వద్దు పప్ప, వేరే దానికి వెళ్దాము, వేరే దానికి తీసుకెళ్ళు అని చెప్పేసి అక్కడి నుంచే చెప్తుంది తను. మళ్ళీ చూడండి ఎంత ఫన్నీగా అక్కడ ఉండు బేటా అని చెప్తేనేమో అన్ని కోతి చేష్టలు కోతి వేషాలు వేస్తుంది. చూడొచ్చు మీరు ఎంత క్లారిటీగా ఫన్నీ ఫన్నీ థింగ్స్. మళ్ళీ ఆ ఉరకడం అయితే అసలు స్ప్రింగుల్లాగా రన్నింగ్ చేస్తుంది అసలు, ఎంత స్పీడ్ అంటే విత్ ఇన్ the సెకండ్స్లో. మళ్ళీ చూడండి ఎలా ఎక్కిందో, ఎక్కి మళ్ళీ జంపింగ్ తనకి ఇప్పుడు జంపింగ్కి వెళ్ళింది. తనకి ఇదైతే చాలా ఫేవరెట్ గేమ్, అన్నిటికంటే ఎక్కువ ఇష్టపడేది ఎక్కువ చేసేది జంపింగ్ అన్నట్టు. తనకి జంపింగ్ ఎందుకు ఎక్కలేని హ్యాపీనెస్ ఎంజాయ్మెంట్ ఇస్తుంది. చూడొచ్చు, జంప్ చేస్తుంది, మళ్ళీ కూర్చుంటుంది, మళ్ళీ సేమ్ యాక్టివిటీ చేస్తూనే ఉంటుంది. ఒకటి నచ్చదు తనకి, ఒకదాని నుండి ఒకటి. ఎలా రన్నింగ్ చేస్తుంది చూడొచ్చు మీరు. ఫన్నీ ఫన్నీ యాక్టివిటీస్ చాలా చేస్తుంది. ఈ చిన్న చిన్న యాక్టివిటీస్ మీరు చూసి నవ్వుకోవాలనే మా చిన్ని ప్రయత్నం అన్నట్టు. చూడండి ఇటు చూస్తుంది, మళ్ళీ బౌలింగ్కి వచ్చింది. జంపింగ్ ఏమని తనకి ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఎవరో వచ్చారు వాళ్ళ ఫ్రెండ్ సంథింగ్ అని చెప్పేసి అక్కడ నుంచి మళ్ళీ బాల్స్కి వచ్చింది. మళ్ళీ అక్కడ నుంచి ఏం చేస్తుందో చూడాలిగా. అక్కడ నుంచి మళ్ళీ ఎటో వెళ్ళిపోయింది. చూడండి చూడండి వెళ్ళిపోయింది, మళ్ళీ మళ్ళీ ఎక్కడో వెళ్ళిపోయింది.
మళ్ళీ జంపింగ్కి వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ నుంచి అటు చాలామంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇట్లాంటి యాక్టివిటీస్ చేయడానికి ఎంతో టైం స్పెండ్ చేసుకొని వాళ్ళు చూసారు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ జంపింగ్లోకి వెళ్ళింది.
మరిన్ని మా advika videos కోసం మీరు మా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. బాయ్.